Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు మంచి పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. 52 సైజున్న 10 నెలల పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఇవి బాపట్ల జిల్లా రేపల్లె నుంచి పంపించారు. రేపల్లె మండలం అంట ఫ్రెండ్స్. వీటి వయసు కరెక్ట్గా 10 నెలలంట. సో 52 సైజులో ఉన్నాయి. మంచి దిట్టమైన ఒంగోలు పాలపల్ల కోడిదూడలు ఫ్రెండ్స్. సో అమ్మకానికి పెట్టారు రైతు ఫ్రెండ్స్. ఇవి కాకుండా ఇంకా పెద్ద పెద్ద సైజు జత ఇంకో జత ఉన్నాయి. అవి కూడా పాలపల్ల కోడలే, అవి కూడా అమ్ముతారు. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి. కోడలు నచ్చితే ఇవి కొనుగోలు చేయండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు ఇంకేమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి కోడలు, సూపర్ సూపర్ కోడలు అని చెప్పొచ్చు మనము. ఇలాంటి కోడలు మంచిగా కొనుగోలు చేయొచ్చు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి కోడలకు. Thank you.